Welcome to Rajaneethi. Senior IPS అధికారి సంజయ్ని రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఆయన మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టబోతున్నారు. విషయం ఏంటంటే, ఆయన అగ్నిమాపక శాఖ డీజీగా ఉన్నప్పుడు, అట్లాగే సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఆయన మీద ఆల్రెడీ చాలా ఆరోపణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తొత్తుగా పనిచేశాడు, మార్గదర్శి విషయంలో కానీ, లేదంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో కానీ బాగా ఓవర్ యాక్షన్ చేశారు, ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన గతంలో చేసిన అవకతవకల మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు దర్యాప్తు చేశారు. ఆ దర్యాప్తులో ఇతను నిధుల దుర్వినియోగం చేసినట్టు తేలింది. అగ్నిమాపక శాఖలో ఆయన డీజీగా చేసినప్పుడు ఎన్ఓసీలు జారీ చేయడానికి అగ్ని అనే ఒక యాప్ని తయారు చేయడానికి సౌత్రికా టెక్నాలజీస్ అనే సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చారు. అయితే ఈ సౌత్రికా టెక్నాలజీస్ వాళ్ళు పనులు చేయకుండానే బిల్లులు దాదాపు 60 లక్షల రూపాయలు బిల్లులు చెల్లించారు ఆ కంపెనీకి. అట్లాగే సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ చట్టం గురించి అవగాహన పెంచేందుకు, అవేర్నెస్ కోసం ప్రజలతో, ఎస్సీ ఎస్టీలతో సమావేశాలు ఏర్పాటు చేయటం, వాళ్ళకి అవగాహన పెంచడం, మొత్తం 20 జిల్లాల్లో ఈ అవగాహన సదస్సులు నిర్వహించే కాంట్రాక్టు క్రిచాప్ టెక్నాలజీస్ అనే సంస్థకి ఇచ్చారు. అది కూడా ఆయన బినామీ సంస్థ అనుకుంటా బహుశా. ఆ సంస్థకు కూడా మొత్తం 1,19,00,000 రూపాయలు నిధులు డ్రా చేసి ఇచ్చేశారు. దీనికైన ఖర్చు కేవలం 3 లక్షలే, దానికి గాను 1,19,00,000 ఇచ్చారని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. అసలు ఈ కంపెనీల అడ్రస్లు పట్టుకొని హైదరాబాద్లో అడ్రస్లకు వెళ్ళారు. వెళితే అసలు ఆ కంపెనీలు లేవు అక్కడ. అంటే దొంగ అడ్రస్లతో దొంగ కంపెనీలు సృష్టించి డబ్బులు కొట్టేశాడు. ఇదే సంజయ్ సిఐడి అధిపతిగా ఉండి మార్గదర్శి మీదకి వెళ్ళినప్పుడు చాలా నీతులు చెప్పాడు, ప్రెస్ మీట్లు పెట్టాడు, రాజకీయ నాయకుల్లాగా ప్రెస్ మీట్లు పెట్టాడు. మార్గదర్శి ఖాతాదారులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళకి ఫోన్లు చేసి మీరు యాజమాన్యం మీద కేసులు పెట్టండి, మేము కేసులు నమోదు చేస్తామని చెప్పి చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలకు అనుగుణంగా పనిచేశాడు. రామోజీరావు గారు హెల్త్ బాగలేక ఆయన హాస్పిటల్లో బెడ్ మీద ఉంటే ఆ బెడ్ మీద ఉన్న ఆయన కూడా వీళ్ళు వెళ్ళి విచారించారు. చాలా ఇబ్బంది పెట్టారు ఆయన విషయంలో. అట్లాగే మార్గదర్శికి ఆఫీసులకి బిల్డింగ్లు రెంట్కి ఇచ్చిన ఓనర్ల మీద కూడా వెళ్ళారు. వాళ్ళని కూడా బెదిరించారు, మీరు కాంట్రాక్ట్ రద్దు చేసుకోండి, లేకపోతే మీ మీద టౌన్ ప్లానింగ్ వాళ్ళతో కేసులు పెట్టిస్తాం అని ఇట్లాంటి బెదిరింపులన్నీ కూడా చేశారు సిఐడి వాళ్ళు. మార్గదర్శి ఉద్యోగులను బెదిరించారు, కొంతమందిని ఇబ్బంది పెట్టారు. చాలా అంటే చట్ట వ్యతిరేకమైన పనులు చాలా చేశాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో మనం చూసాం ఎంత అత్యుత్సాహం ప్రదర్శించారో. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈయన కలిసి ఢిల్లీ ఎక్కడెక్కడికో హైదరాబాద్కి వెళ్ళి రాజకీయ నాయకుల్లాగా ప్రెస్ మీట్లు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఇప్పుడు ఆయన పాపం పండింది, క్రిమినల్ కేసులు పెట్టబోతున్నారు. దానికి అనుమతి కోసం గవర్నర్ కూడా లేఖ రాసే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉంది. మొత్తం మీద ఈ సంజయ్ సస్పెన్షన్తో అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా పనిచేసి ఆయన తరపున కిరాయి గూండాల్లాగా పనిచేసిన ఐపీఎస్ అధికారులు నలుగురు సస్పెండ్ అయ్యారు. ఇంతకుముందు జత్వానీ కేసులో సీతారామాంజనేయులు, తర్వాత కాంతిరాణా టాటా, విశాల్ గున్ని ఈ ముగ్గురిని సస్పెండ్ చేశారు. ఆ అమ్మాయిని కూడా చాలా దారుణంగా బాంబే నుంచి తీసుకురావటం, వీళ్ళు హెరాస్ చేయటం ఇక్కడ పోలీసులు. ప్రభుత్వం మారిన తర్వాత ఆవిడ బయటకు వచ్చి కంప్లైంట్ చేసింది. అంటే ఒక ప్రజాస్వామ్యం అనే ముసుగులో మనం ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నాం అనేది అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పాలనలో వాళ్ళు అనుకుంటే ఏదైనా చేసేస్తారు, పోలీసులను అడ్డం పెట్టుకొని చేసేస్తారు, ఎంపీలను కొట్టిస్తారు, మహిళలను తీసుకొచ్చి నానా రకాలుగా వేధిస్తారు, మూడో కంటికి తెలియకుండా జైల్లో పెడతారు, బయటికి పంపిస్తారు. ఒకటి కాదు ప్రముఖ సంస్థల మీద బురదజల్లే ప్రయత్నం చేస్తారు, తప్పుడు కేసులు పెడతారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినాయి. ప్రజలు నిత్యం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కనుక గెలిచుంటే ఇక్కడ ఈ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయి ఉండేది. ఇప్పుడు ఇంకో క్యాండిడేట్ ఉన్నాడు, ఆయన తరపునే చాలా అరాచకాలు చేసిన సిఐడి చీఫ్గా పనిచేసిన సునీల్ కుమార్ గారు. ఈ నలుగురు సస్పెండ్ అయ్యారు. మరి సునీల్ కుమార్ గారిని ఇంకా చేయలే. ఆయన మీద ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు కంప్లైంట్ చేశారు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. సునీల్ కుమార్ తనని హెరాస్ చేసి టార్చర్ చేసిన కేసులో సునీల్ కుమారే ప్రథమ దోషి అని చెప్పి ఆయన పదే పదే చెప్తా ఉన్నారు. ఇంకా యాక్షన్ తీసుకోలేదు ప్రభుత్వం. ఈయన మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా ఫిర్యాదులు ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారి హెరాస్మెంట్ కేసుతో పాటు అగ్రిగోల్డ్ వ్యవహారంలో కూడా ఈయన ప్రమేయం మీద ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో ఈ అగ్రిగోల్డ్ విషయంలో 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గొడవ అయినప్పుడు ఐవైఆర్ కృష్ణారావు గారి నాయకత్వంలో ఒక సంఘాన్ని, ఒక కమిటీని వేశారు చంద్రబాబు నాయుడు గారు, ఈ అగ్రిగోల్డ్ విషయం ఏదో తేల్చమని. ఆయన ఏం చేశారంటే అగ్రిగోల్డ్ యాజమాన్యం బ్రాహ్మణ యాజమాన్యం కాబట్టి మొత్తంగా ఆస్తుల వివరాలన్నీ కూడా సబ్మిట్ చేయకుండా కొన్నిటిని తప్పించారు ఆయన. వాళ్ళకి మేలు చేద్దామనే ఉద్దేశం అనుకుంటా, యాజమాన్యానికి మేలు చేద్దామనే ఉద్దేశం. ఐవైఆర్ గారు కూడా బ్రాహ్మడే కాబట్టి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాడు అప్పుడు. ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళు సిఐడి చీఫ్గా సునీల్ కుమార్ ఉన్న సమయంలో ఈ ఆస్తులు, అగ్రిగోల్డ్ ఆస్తులు ఏవైతే ప్రభుత్వానికి వెల్లడించినవి కాకుండా ఈ ప్రైవేట్గా పెట్టిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి వివరాలు సేకరించారు. వాటి విషయంలో వీళ్ళు దందాలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది సభ్యులు కాని వాళ్ళతో సభ్యులుగా ఉన్నట్టు ఫిర్యాదులు చేయించి వాళ్ళ పేరుతో కొంత ఆస్తులు కొట్టేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అప్పుడు బాగా ప్రచారం జరిగింది దీని మీద. తర్వాత ఈ ప్రైవేట్ సెటిల్మెంట్లు చేశారని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇప్పుడు తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా ఉన్న ఒక నాయకుడు, వీళ్ళందరూ కలిసి ఏదో చేశారని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రైవేట్ సెటిల్మెంట్లు వసూళ్ల కారణంగానే కొంతమంది ప్రముఖులను కూడా ఫండ్స్ కోసం బెదిరించారని వాళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఫిర్యాదులు చేస్తే ఆ తర్వాత ఆయన సిఐడి నుంచి పక్కకు మార్చారన్న ఆరోపణలు కూడా అన్న ప్రచారం కూడా జరిగింది ఆ రోజున. సరే, ఇవన్నీ కూడా ఈ ప్రచారాలు జరిగినాయి. వీటి మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు తేలుతాయి. ఇప్పుడు ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు కేసు పెట్టున్నారు. సరే, వాటి మీద ఎంక్వైరీ చేసి విచారణ జరిగి ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు బయటకు వచ్చేలోపు ఈ కేసు విషయంలో కూడా ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.